ఇంకా ఈ అధిక రక్తస్రావం అయ్యే వాళ్ళలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుందో తెలుసుకుందాం. ఈ అధిక రక్తస్రావం అవ్వడం వల్ల చాలామందికి రక్తం అనేది పోయి అనీమియా అనేది వస్తుంది. ఈ అనీమియా రావడం వల్ల నీరసము, ఎప్పుడూ పిచ్చి పిచ్చిగా ఉండటము, పనులు చేసుకోలేకపోవటము లాంటివి ఉంటాయి. ఇవే కాకుండా ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు బ్లీడ్ అయినప్పుడు, అక్కడ ఎక్కువ రోజులు ప్యాడ్స్ పెట్టుకున్నప్పుడు డై ర్యాషెస్ అలాంటివి వస్తాయి. అవే కాకుండా ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వస్తాయి. కాబట్టి ఇటువంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ని కలవండి. ఇవి కాకుండా కొంతమందికి పొట్టలో నొప్పి రావడము, పొట్ట సైజు పెరగటము లాంటివి కూడా సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము ఈ అధిక రక్తస్రావానికి ఎటువంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాము. అధిక రక్తస్రావం ఉండడానికి కొన్నిసార్లు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి చెప్తాము. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో థైరాయిడ్ ఉండొచ్చు. థైరాయిడ్ వల్ల అబ్నార్మాలిటీ వల్ల మీకు పీరియడ్స్లో బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వచ్చు. లేకపోతే ఫ్రీక్వెంట్గా సైకిల్స్ అనేవి వస్తాయి. అంటే పదిహేను రోజులు ఇరవై రోజుల లోపల సైకిల్స్ అనేవి రావటము, లేకపోతే వచ్చినప్పుడు ప్రతిసారి గడ్డలు పడటము, పెయిన్ అనేది ఉండటము ఉంటుంది. ఇది కాకుండా ఇంకొక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది పీసీఓఎస్ అని చెప్తాం. దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని చెప్తాము. దీంట్లో కూడా ఒక్కొక్కసారి మీకు హెవీ బ్లీడింగ్ అవ్వటం లాంటివి జరుగుతుంది. ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాబట్టి కొంతమందికి ఇర్రెగ్యులర్ సైకిల్స్ వస్తాయి. ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే జనరల్గా నలభై ఐదు రోజులు దాటాక దాన్ని ఇర్రె ఇర్రెగ్యులర్ సైకిల్స్ కిందకి చెప్తాము. కాబట్టి నార్మల్ సైకిల్స్ అంటే twenty one to forty five to fifty days చెప్తాము. ఎవరికైతే ఫిఫ్టీ డేస్ దాటుతుందో వాళ్ళని ఇర్రెగ్యులర్ సైకిల్స్ కిందకి చెప్తాము. ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి సడన్గా బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా ఒక నెల బ్లీడ్ అవ్వటము, లేకపోతే వచ్చిన ప్రతిసారి కొద్ది కొద్దిగా అయ్యి సడన్గా హెవీగా అవ్వటము, ఇవన్నీ కూడా పీసీఓఎస్లో ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి మీకు రెండు మూడు నెలల వరకు పీరియడ్ రాకుండా సడన్గా బ్లీడింగ్ హెవీగా స్టార్ట్ అవుతుంది. వీటితో పాటు మీకు ఏమన్నా ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉందా, పింపుల్స్ అనేవి ఉంటున్నాయా, స్కిన్ రఫ్నెస్ అనేది ఉంటుందా, హెవీగా వెయిట్ పెరిగిపోతున్నారా, ఇవన్నీ కూడా పీసీఓఎస్కు ఉండే లక్షణాలు. కాబట్టి ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా అధిక రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది.